హలో అండి, ఈయనే Cherry babu Vizag ఛానల్.
వచ్చేసా.
అచ్చా, నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నాదే ఛానల్.
చెప్పమ్మా, మాల్ ఎలా చేస్తావో చెప్పు.
మీరు గ్యాప్ ఇస్తే మాట్లాడదాం, నేను దాని నుంచి వెయిట్ చేస్తున్నాను.
మేము ఉదయం లేసాము, లేసాక టీ పెట్టవలేదు ఇది నాకు.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఫస్ట్ టైం కదండి వ్లాగ్ వీడియో చేయడం, అది ఎలా మాట్లాడాలి ఏంటో అర్థం అవ్వక మేము ఏం మాట్లాడాలో ఆలోచిస్తూ నవ్వేస్తున్నాం.
అయితే ఇదేంటి, హాయ్ అండి, ఈయన Cherry babu Vizag మా ఛానల్.
హాయ్ అండి.
ప్లీజ్ దయచేసి ఫస్ట్ వ్లాగ్ చేస్తున్నామండి, మమ్మల్ని మీరు అందరూ బ్లెస్ చేసి ఈ వ్లాగ్ ఎలాగైనా చూస్తారు, కంప్లీట్గా చూడండి. ఏదో మా డైలీ లైఫ్, రెగ్యులర్ లైఫ్ని మేము మీకు చూపించాలనుకుంటున్నాము. మేము ఎలా డ్యూటీలు బయలుదేరుతాము, మేము ఎలా జాబ్ చేసుకుని వచ్చి మళ్ళీ ఇంటికి వచ్చి
మేము ఏ టైంకి వీడియోలు చేస్తున్నాము
ఈ క్రియేషన్ లో చాలా దరిద్రం ఉందయ్యా. అది నీకు మాత్రం అర్థమైతే సరిపోతుందా? చూసేవాడికి అర్థం అవ్వట్లేదా?
ఈవినింగ్ వచ్చి ఎలా వీడియోలు చేస్తామో అవన్నీ మీకు చూపిస్తాము.
అది కూడా
దయచేసి ఈ వ్లాగ్ని కంప్లీట్గా చూడండి ప్లీజ్.
ఒక నిమిషం అయింది ఇంకా సాగదీయాలి, ఒక నిమిషం అయింది ఇంకా సాగదీయాలి.
ఆపమ్మా ఆపమ్మా.
ఏమిటండి మీరు మాట్లాడేది?
Good morning.
వచ్చేసా.
ఇగోనండి మా భర్త మహాశ్రీకి టీ ఎట్టాలండి రోజు పొద్దున్నే. టీ అనేది ఒక వ్యసనం లాంటిది కదండి, అది అందరి ఇళ్లలోనూ కామన్. మా బుజ్జోడంటే బుజ్జు పిల్లాడు కాదండి, మా ఆయన. నేను బుజ్జోడని అంటాను.
చిచ్చి, మీరు సిగ్గుపడకండి, చచ్చిపోవాలనిపిస్తుంది.
పొద్దున్న లేచి మేము చేసే పెద్ద పని ఏంటంటే ఫోన్ చూసుకోవడం.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు.
ఫోన్ చూసుకోవడం కాదు, ఎడిటింగ్ చేస్తున్నాను నేను. ఎంతసేపు ఫోన్ ఫోన్ చూస్తాను అంటావు నువ్వు.
అవునులేండి, ఎడిటింగే చేస్తాడులేండి. ఇదిగో బాబు టీయా తాగి.
ఏదో తేడాగా ఉందేంటి?
అమ్మో
టీ అంటే ఏ వాసన వస్తుంది?
ఏంటి టీ వాసన రావట్లేదేటి? రండి, వంట కూడా ఎలా చేయాలో చూపిస్తాను మీకు అందరికీ. మధ్యాహ్నం తినాలి కదండి మరి, వెధవ ప్రాణానికి పొట్టలో కొంతైనా బొవ్వ వేసుకోవాలి కదండి. దానికోసం ఏటో వండేస్తున్నాను. దాని పేరేటో నాకు తెలియదండి. అది బిర్యానీ అంటారో టమాటా రైస్ అంటారో ఏదో ఒకటి పేరు మీరే పెట్టేసుకోండి. కానీ ఏదో ఒకటి వేసేసి ఆ బియ్యం కూడా వేసేసి అవన్నీ బంగాళదుంప టమాటాలు అన్నీ వేసేసి నీళ్ళు వేసేసి మూత ఎట్టిస్తే ఆ మూడు సార్లు విజిల్ వచ్చేద్దండి. ఇదంతా అయిపోయాక గిన్నెలు అవుతాయండి ఇంత పోగు. ఆ పోగు గిన్నెలు తోమేసుకొని ఇంకా అవన్నీ కడుక్కొని తోమిందే తోమి తోమిందే తోమి నీటు తోముకోవాలండి. అదొకటి ఉందండి నాకు కాన్సెప్ట్. చూడండి, ఇందాక సింక్ నిండా గిన్నెలు ఉన్నాయా? ఈ సింక్ నిండా గిన్నెలు లేకపోతే ఆడవాళ్ళ కళల్లో వచ్చే ఆనందం ఇండియా వరల్డ్ కప్ కొట్టినా రాదండి.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
ఇండియా వరల్డ్ కప్ కొట్టినా రాదండి గిన్నెలన్నీ తోమేసుకుంటే. గిన్నెలు అయిపోయాక స్నానం చేసి వాకిలై కడిగేసుకొని ముగ్గులై పెట్టేసి దేవుడు కొంచెం దీపం పెట్టేసుకొని దేవుడు చల్లగా చూస్తే మనకు అంతా మంచి జరుగుతుందండి. మీకు కూడా అంతా మంచి జరగాలని కోరుకుంటున్నానండి. రెడీ అయిపోయాం డ్యూటీలకి, ఇప్పుడు వెళ్ళిపోతాం డ్యూటీలకి మేము.
వేసిన దాలన్నా పసిట్లు లాగుతుందండి రోజున, ఏ బ్యాంక్ వాడు కూడా లాగడేమో.
మా ఆవిడ డ్యూటీలో దింపి నేను డ్యూటీకి వెళ్తానండి. మరి ఇద్దరు డ్యూటీలు చెప్తావదు కదా. బాయ్, మళ్ళీ ఈవినింగ్ కలుస్తాం మేము. ఓకే అండి, నేను ఏ డ్యూటీ చేస్తున్నానో మీకు చెప్పలేదు కదా. నేనైతే ఊబర్ ర్యాపిడో రెండు చేస్తానండి. ఎక్కువ ఊబర్ చేస్తుంటాను. నా నాకు బలం కన్నా ముందు నా బండికి బలం ఉండాలి, అంటే పెట్రోల్ వేయించాలి. అది పెట్రోల్ తెగ తాగేస్తుంది. ముందు నా బండికి పెట్రోల్ వేయిస్తాను. దీనికైతే రెండు వందలు పెట్రోల్ వేయించాను. యాప్ కూడా ఆన్ చేశాను. ఒక బేరం అయితే ఫస్ట్ తగిలింది. ఆన్ చేయగానే నేనైతే బేరంకి వెళ్తున్నానండి. బాయ్, ఈవినింగ్ కలుద్దాం. మావైతే డ్యూటీలు అయిపోయాయండి. డ్యూటీలు అయ్యాక చిన్న షాపింగ్ ఉంది. మా ఆవిడకి షూ కావాలి. ఎందుకు నవ్వుతున్నావో తెలుసా, ఇక్కడ కూడా వీడియోలు తీసేస్తున్నావా అని తిడుతుంది నన్ను. షూకి వచ్చాం కానీ షూ అయితే సెట్ అవ్వలేదండి. చాలా తిరిగేసింది చెప్పులు. ఆ అమ్మాయి అయితే చిరాకు పడిపోయింది. ఆ షాప్లో అమ్మాయి ఎన్ని తీయాలి మేడం అన్నట్టుగా ఫేస్ పెట్టింది. కానీ మాకు ఏం చెప్తాం మరి, నచ్చకపోతే కొనలేం కదండి. అంత డబ్బులు పెట్టుకొని కొనాలంటే మరి ఆ మాత్రం మంచిగా ఎంచుకోవాలి కదా. ఆఖరికి షూలు కొనలేదు. బాటా వదిలేసి బయటకు వచ్చాం టాటా అనుకొని ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇంటికైతే వచ్చేసామండి మేము. మేము వస్తాపటికి మా అమ్మ బిజీకి టీవీ చూసేస్తుంది. మేము వీడియోస్ చేస్తా ఉన్నాం కదా, ఆ ఆ స్టాండ్కే వీడియోస్ మేము ఫోన్ పెట్టి వీడియోస్ చేస్తుంటాము. బిజీగా ఉంది అమ్మ, మమ్మల్ని చూడలేదు. అంతే అండి మా డైలీ రొటీన్, అవే మా పనులు. కొంచెం చూసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.
బాయ్.